హిందూమతంలో ఏడాదికి 24 ఏకాదశి ఉపవాసాలు ఉన్నాయి. ప్రతి నెల 2 సార్లు వస్తాయి. ప్రతి ఏకాదశి ఉపవాసం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మహావిష్ణువుకి ఏకాదశి అంటే ఎంతో ఇష్టం. ఈరోజు మహావిష్ణువుని ఆరాధిస్తే ప్రత్యేక ఫలితం ఉంటుంది. ఏకాదశి నాడు లక్ష్మీదేవిని కూడా అందరూ ఆరాధిస్తూ ఉంటారు. అమలకి ఏకాదశి. ఏకాదశి నాడు లక్ష్మీదేవిని ఆరాధించడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు అమలకి ఏకాదశి వస్తుంది. ఈ ఏడాది మార్చి 10న వచ్చింది. ఈరోజు ఉసిరికాయకు సంబంధించి కొన్ని ప్రత్యేక పరిహారాలని పాటించడం వలన సంతాన భాగ్యం కలుగుతుంది. వివాహం జరగడం, సంతోషకరమైన వైవాహిక జీవితం పొందడానికి సాధ్యమవుతుంది. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం అమలకి ఏకాదశి నాడు 3 శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. దీనితో ఈ ఏకాదశికి ఇంకా ప్రాముఖ్యత పెరిగింది. ఈ రోజున ఉసిరికాయతో చేసే పరిహారాలను పాటించడం వలన అదృష్టం కలిసి వస్తుంది. మరి ఈరోజు ఏం చేయాలో ఇప్పుడే తెలుసుకుందాం. 1. వైవాహిక జీవితంలో ఆనందం కోసం. వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతున్నట్లయితే భార్యాభర్తలు సంతోషంగా ఉండడానికి ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. ఉసిరి చెట్టు కింద కూర్చుని విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఉసిరిని నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వలన వైవాహిక జీవితంలో ఆనందం కలుగుతుంది. 2. పెళ్లి కుదరాలంటే. పెళ్లి కుదరక ఇబ్బంది పడుతున్న వారు అమలకి ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఉసిరికాయను విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇలా చేయడం వలన త్వరగా పెళ్లి గడియలు సమీపిస్తాయి. 3. అనుకున్న పనులు జరగాలంటే. అమలకి ఏకాదశి నాడు అనుకున్న పనులు జరగాలంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం చాలా ప్రభావితమైనది. క్రమం తప్పకుండా జపించడం వలన కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. 4. సంతాన భాగ్యం కలగాలంటే. అమలకి ఏకాదశి నాడు సంతాన భాగ్యం కలగాలంటే ఉపవాసం చేసి విష్ణువుని, లక్ష్మీదేవిని పూజించాలి. ఉసిరికాయని నైవేద్యంగా సమర్పించాలి. 5 లేదా 11 మంది పిల్లలకి ఉసిరికాయ జామ్ లేదా ఉసిరికాయతో చేసిన వాటిని పంచి పెట్టాలి. ఇలా చేయడం వలన సంతాన భాగ్యం కలుగుతుంది. 5. జీవితంలో కష్టాలు తొలగిపోవాలంటే. జీవితంలో కష్టాలు తొలగిపోవాలంటే ఉపవాసం ఉండాలి. విష్ణుమూర్తిని ఆరాధించిన తర్వాత ఉసిరి చెట్టుకి నీటిని సమర్పించాలి. ఇలా చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. కష్టాల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.